Welcome to Raghu Saradhi YouTube channel. ఈరోజైతే మనం లాలు ప్రసాద్ బాబాయ్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. నమస్తే బాబాయ్.
నమస్కారం.
ప్రతిరోజు మనం షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత లాలు ప్రసాద్ బాబాయ్ మనకు రామనామం గురించి ఏదో ఒక విషయం చెప్పడం జరుగుతుంది. అయితే ఈ రామనామం మనం నమస్తే పెట్టే బదులు జై శ్రీరామ్ అని చెప్పమని కూడా చెప్తాడు. అయితే ఈ నా రామనామం అసలు ఈ విశేషం ఏంటిది అని మన లాలు ప్రసాద్ బాబాయ్ మాటల్లోనే తెలుసుకుందాం.
ఆ, రఘు చాలా ఆసక్తిగా వింటూ ఉంటాడు. అప్పుడప్పుడు సందర్భం వచ్చినప్పుడల్లా నేను దానికోసం చెప్పు బాబు చెప్పు బాబు అంటే నాకున్న చిన్న జ్ఞానంతో కొద్దిగా గొప్ప చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే బాబాయ్ నాకు చాలా ఇష్టంగా ఉంది బాబాయ్ వాక్యం, ఒకసారి ఇట్లా మా ఛానల్ తోటి మీరు పంచుకుంటానని చెప్పేసి, సరే దాన్నే ముందులే నాన్న అని చెప్పేసి నేను కూడా అంటూ ఉంటాను. ఏదైనా భక్తి పారవ పారవశ్యమే కదా మనకి ఈ లోకానికి కలియుగాన్ని మనకు సనాతన ధర్మాన్ని అను అనున ఏ విధంగా ఒక తల్లి అంటే ఏంది, తండ్రి అంటే ఏంది, తమ్ముడు అంటే ఏంది, ఏ విధంగా పరిపాలన చేసుకుంటూ వెళ్ళిపోయినాడు శ్రీరామచంద్ర ప్రభులు. ఆయన కోసం పురుషోత్తముల కోసం ఒక్క చిన్న వాక్యమైనా మాకు చెప్పాలి బాబాయ్, మీతో పాటు మేము కూడా షేర్ చేసుకుంటూ అంటాను. సరే అని చెప్పి అనడం జరిగింది. అయితే నేను చెప్తా ఉంటాను, పెద్దలు కానీ చిన్నలు కానీ పలకరించేటప్పుడు రామ అనో జై శ్రీరామ్ అనో ఇలాంటి వాక్యాలు ఉత్తమం నాన్న, అలాంటి పలకడం మంచిదని చెప్తూ ఉంటాను ప్రతిదీ. ఎందుకు అని అంటే మనకు తెలిసి తెలియక చాలా మనం తప్పులు చేస్తూ ఉంటాం, తెలియని తప్పులు తెలిసిన ఒప్పులు అంతవరకే. అయితే ఆ పురుషోత్తముని ఒకసారి మనం రోజు పెద్దలకు మనం జై శ్రీరామ్ అనడము, పిల్లలతోని రామరామ అనిపించడం వల్ల మనకున్న కొద్దిగా గొప్ప మనకున్న మనం చేసిన పాప పుణ్యాల పాపాలు పోతేనని చెప్తూ ఉంటాను. అదే బాబు ఒక సూత్రంగా సంస్కృతంలో ఒక చిన్న వాక్యం చెప్పంటే నేను కూడా సరే అని చెప్పి ఒప్పుకుంటున్నాను. అయితే రామ ఆ శ్రీరామ రామ ఎనుచు మానవుడైన గాని ఏర్పడ ఈ ధరలో ఆ రామ విభుని తలచిన కాటాకుల వలె కర్మము డొల్లున్. అంటే ఆ రాముని ఒక్కసారి మనస్ఫూర్తిగా మనం రామ అనడము, ఆ అవతల వ్యక్తిని ఉద్దేశించి మనం నమస్తే పెట్టే బదులు జై శ్రీరామ్ అనడం వల్ల ఆ పురుషోత్తమును తలుచుకున్నట్టు అవుతుంది. మన తాతలు ముత్తాతలు చేసిన తెలియక చేసిన తప్పులు కూడా ఆ ఎండిన ఆకుల వల్లే మన కర్మములు కూడా కొట్టుకుపోతాయి నాయన అని చెప్పడం జరుగుతుంటది. తను ఆసక్తిగా వింటూ ఉంటాడు రఘు వచ్చి. సరే ధన్యవాదాలు. మళ్ళీ కూడా రవినంత ఛానల్లో నన్ను ఒక చిన్న భాగస్వామ్యం చేసినందుకు కూడా చాలా సంతోషం. ఆ రామనామ విభుని తలచిన కాటాకుల వలె కర్మము డొల్లున్.
ఆ రామచంద్ర ప్రభుని తలవడం వల్ల మన తాత ముత్తాతలు చేసిన తెలియక చేసిన కర్మములు కానీ పాపములు కానీ ఎండిన ఆకుల వలె కర్మము డొల్లు. మనస్ఫూర్తిగా పెద్దలు కలిసినప్పుడు కానీ జై శ్రీరామ్ అనడము, రామ్ రామ్ అనడము అనడం వల్ల రామ్ రామ్ అనేది హిందీ వర్డు, మన తెలుగులో నేను చెప్పేది ఏంటంటే జై శ్రీరామ్ అని చెప్పేసి రెండు చేతులు జోడించకున్నా పర్లేదు, జై శ్రీరామ్ అని చెప్పి ఒక్క చేతిని పైకి పలకరించినా కానీ ఆ రాముణ్ణి, ఆ పురుషోత్తముని మనస్ఫూర్తిగా తరిచిన వాళ్ళు అవుతాం మనం. ఆయన కరుణా కటాక్షాలు మనకి ఎప్పుడు ఎల్లప్పుడూ మన విజయంలో ఆయన పాలు పంచుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ఎప్పుడైనా కానీ మా ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ ఎవరైనా నాకు తెలిసిన పరిచయస్తులు వచ్చినా కానీ వాళ్ళతో రామ జై శ్రీరామ్ అని చెప్పేసి ఖచ్చితంగా నేను పలకరిస్తూ ఉంటాను. ఇంకో నాకన్నా మంచిగా పలకరించే వాళ్ళు వాళ్ళు ఇన్స్పైర్గా చేసుకుంటాను నేను చాలా వరకు.
అవును.
ఆ రామనామాన్ని మాత్రం మరవద్దు అని చెప్తూ ఉంటాను చెప్తూ ఉంటాను నా పనిగా నేను భావిస్తాను. ఈ జన్మ ఉన్నంత వరకు కూడా ఆ రామనామం మాత్రం నేను మరవను. ఆ రాముని తలుచుకునే పోవాలని కూడా నా కోరిక. చివరి వరకు కూడా ఆయన మీద ఉన్న విశ్వాసం, భక్తి అచంచలమైన ఆయన సంభవం, ఆయన ఆయన మనకు చెప్పిన ఈ ఈ ఈ కాలానుగుణ ఇప్పుడు ఉన్న ఈ కలియుగానికి చెప్పిన పురుషోత్తమునికి సనాతన ధర్మాన్ని పాటించమని, ఒక చెల్లి అంటే ఏంటి, ఒక తండ్రి అంటే ఏంటి, తల్లి అంటే ఏంటి, పినతల్లి అంటే ఏంటి, ప్రతి ఒక్క మాటను కూడా గౌరవిస్తూ దేవదాటు ఎంత కష్టాలైనా కానీ ఆ పురుషోత్తముడు ఈ కలియుగంలో మనకు ఆదర్శప్రాయంగా ఉంటాడు. ఆదర్శప్రాయంగా చేసుకోవాలి, ఉంటాడని కాదు పొరపాటు నాది, చేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి నమస్కరించి మరీ మరీ చెప్తూ ఉన్నాను. మీరు పెద్దలు కనుక కనుక మీ ఇంటికి వచ్చిన పెద్దలు రాగానే వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి, జై శ్రీరామ్ అని చెప్పేసి పలకరించుకోండి. ముఖం ముఖం చూసుకొని నవ్వడం కాకుండా పెద్దలు మన ఇంటికి చుట్టాలు వచ్చినా కానీ రెండు చేతి నమస్కారం జై శ్రీరామ్ అని అనుకోండి, అలా ఉన్న వాళ్ళకున్న నెగిటివ్ ఏమున్నా కానీ ఎనర్జీ జరిగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్పేసి నా భావన. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని చెప్పితే ఆ విధంగా మనకు భగవంతుని ముక్తి లభిస్తుంది, పెద్దల నుంచి ఆశీర్వాదం కూడా మనకు ఎల్లవేళలా ఉంటది.
నమస్తే అని చెప్పకుండా జై శ్రీరామ్ అని చెప్పాలి. ఉమ్. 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 అయితే నాకు ఎప్పుడు వచ్చినా షాప్ దగ్గరకు వచ్చినప్పుడల్లా ఈ మాట చెప్తూనే ఉంటాను.
అవును,
అయితే ఇప్పటికి ఎంతమందికి అట్లా చెప్పిర్రు, ఎంతమంది మారిర్రు?
నేను దగ్గర దగ్గర రో రోజు దగ్గర నాకు తెలిసి ఇప్పుడు జనరేషన్ కు ఈ ఈ వేగవంతమైన ఈ ఈ కళానుగుణానికి చిన్న పిల్లల్ని నేను చాలా వరకు టార్గెట్ చేసుకుని చెప్తా ఉన్నాను. వాళ్ళు కూడా నాతో దగ్గర జై శ్రీరామ్ అంకుల్ అంటారు. ఇప్పుడు నా దగ్గర గిరాక్ కానీ సిగరెట్లకు పాన్లకు వచ్చేవారు కానీ అక్కడ ఎక్కడ అక్కడిక్కడ ఏ చేసి వచ్చినా దగ్గర నన్ను చూడగానే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటూ ఉంటారు.
అవును,
చాలా సంతోషం అనిపిస్తుంది నాకు కూడా.
అవును, నేను చాలాసార్లు కూడా చూసిన.
వాళ్ళతో పాటుగా నేను కలుపుకుంటాను, వాళ్ళతో పాటుగా మాట్లాడుతాను, ఆ విధంగా మాట్లాడతాను, వాళ్ళు కూడా నన్ను ఆ విధంగా పలకరిస్తారు.
ఉమ్. ఉమ్.
నమస్తే అనేది దగ్గర దగ్గర థర్టీ పర్సెంట్ అయితే నా షాప్కి వచ్చే కస్టమర్ నమస్తే అనేది పక్కకు పెట్టేసి జై శ్రీరామ్ అనేది మాత్రం ఇప్పటివరకు అయితే నేను దాన్ని సంపాదించుకుంటూనే ఉన్నాను.
అవునా?
వచ్చినప్పుడల్లా భగవంతు భగవంతుని గురించి అయితే ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు.
చెప్తూనే ఉండాల్సిందే అది.
ఆ.
ఎందుకంటే మనం కారణ జన్మలం, ఈ జన్మ ఇది, ఈ జన్మ మనం ఇంట్లో పుట్టినాము, మనం ఏం సాధించాము, ఎంతమందికి మనం మంచి చెప్పగలిగినాం. ఇక్కడ ఉన్నాను, సిగరెట్లు అమ్ముతున్నాను, బీర్లు అమ్ముతున్నాను, ఈ కొద్దిగా గొప్ప హానికరమే కావచ్చు, అనా అనారోగ్యం సంబంధించిన ఐటమ్ ఉండొచ్చు, ఏదైనా ఫర్దర్ గా ప్రతి ఒక్క వ్యాపారం చేస్తున్నారు, అన్ని ఇంట్లో కలిసి ఉంటే గానీ ఇది ఒకటి భగవంతుడు నా దగ్గరకు వచ్చే వాళ్ళకు మాత్రం దీర్ఘాయుషు ప్రసాదించమని చెప్పేసి మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా.
ఉమ్, ఉమ్,
నా జీవనోపాధి కొరకు నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఇదే అని కాదు, ఫర్దర్ గా ప్రతి ఒక్కరు ఏదో ఒక జీవనోపాధి మీద ఆధారపడి ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు ఇది ఉన్నది, దీంతో పాటుగా భగవంతుడు అచంచలమైన విశ్వాసాన్ని ఇస్తారు నాకు. అచంచలమైన ఈ మాట అనుకుంటూ వెళ్ళిపోతే నాకు ఖచ్చితంగా విజయం జరుగుతుందని చెప్పేసి నేను అను- ప్రతి దగ్గర కూడా అనుకుంటూ పోతూనే ఉంటాను.
ఉమ్,
ఈ సంధ్యా టైంలో టైంలో కానీ ఎవరు గిరాకీ లేనప్పుడు కూడా రామ శ్రీరామ రామ ఆ అనుకుంటూనే ఉంటాను. రా- హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ రామ అని నేను ప్రతి సందర్భంగా నేను ఉట్టిగా నా నోరు ఊరుకోదు.
ఉమ్,
వచ్చిన కస్టమర్తో మాట్లాడతా, లేకుంటే ఆయన కనబడని ఆ కనబడని ఆ ఆ కనబడని ఆ పరమాత్మని కోసం కూడా నేను ఈ విధంగా అనుకుంటూ వెళ్తూనే ఉంటాను.
ఉమ్, ఉమ్,
నేను ఆయనకు అన్ని విధాలు ఆయన నాకు ఆశీర్వాదం లభిస్తుంది.
ఉమ్, ఉమ్,
నా దగ్గరకు వచ్చే కస్టమర్లు కూడా చాలా చక్కగా వాళ్ళ ఆయురారోగ్యాలు ప్రసాదించామని చెప్పి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్తూనే ఉంటాను.
ఉమ్,
ఇప్పటివరకు అయితే నాకు చాలా మంచి అనిపిస్తుంది. చాలా మంది కూడా నాకు ఎంకరేజ్ చేస్తారు, పిల్లలు కానీ పెద్ద కానీ బాగా అంటారు, ఎక్కడ ఎవరు చెప్పారు ఏం కథ అది అని అంటారు.
ఉమ్. అవునా?
చెప్పేది ఏముంది, చెప్పేది రోజు చూస్తున్నాం కదా మనం.
ఆ, అవును
రోజు తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ తల్లి మన గుండెల్లో పెట్టుకునే రాముడు మన దగ్గర ఉన్నట్టే.
అవును.
గుడి గోపురాలు అవసరం లేదు, యజ్ఞయాగాదులు అవసరం లేదు. తల్లిదండ్రులు చూడండి, మీరు తల్లిదండ్రులు మంచిగా చూసుకోండి, వాళ్ళ గుండెల్లో నేను ఉంటాను.
ఉమ్,
శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన వాక్యాలు నాకు నిదర్శనం.
ఉమ్. అది ఇందాక చెప్పిన శ్లోకం ఉంది కదా, ఆ శ్లోకము ఒక పెద్ద ఫ్లెక్సీ మీద ప్రింట్ చేపించి మన షాప్ పైన పెట్టిస్తా అని కూడా ఇంత ముందుకు.
ఉమ్. నేను అన్నాను అన్నాను ఖచ్చితంగా అన్నాను.
ఉమ్,
ఈ రామనామ శ్రీరామనామం ఉన్నది కదా, ఏప్రిల్ మార్చిలో ఉంటది కదా, ఆ టైంలో ఖచ్చితంగా ఫ్లెక్సీ పెట్టి పది మంది ఇటు చూడగానే అటు ఆ వాక్యాన్ని గుర్తు చేసే ప్రయత్నం మాత్రం నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను.
ఉమ్, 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 అవును.
ఇది ఇంతకుముందు కూడా అన్నాను, ఇప్పుడు కూడా అంటున్నాను నేను.
ఆ,
అది కొద్దిగా ఖర్చుతో కూడుకున్న పని నా వ్యవహారానికి. ఖచ్చితంగా దానికి ఒక చిన్నపాటి నా సొంతంగా నేను ఖచ్చితంగా ఖర్చు ఏర్పాటు చేసుకొని పైన ఫ్లెక్సీ కొట్టించి అందరికీ నేను అతన్ని పూర్తి చేసే ప్రయత్నమే చేయగలుగుతానని చెప్పేసి మాత్రం చెప్పగలుగుతా, ఖచ్చితంగా చెప్పగలుగుతా.
ఉమ్, ఉమ్. ఓకే బాబాయ్, మంచి వాక్యం అయితే మనకు మంచి మెసేజ్ ఇచ్చారు. అయితే మీ ద్వారా మా ఛానల్కు ఒక పది మందికి తెలవాలనే ఉద్దేశంతో మీ దగ్గరికి రావడం జరిగింది. జై శ్రీరామ్.